హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు kakarakayafry చూపించబోతున్నా. చేదు లేకుండా ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలి దాని ప్రాసెస్ చూద్దాం. పెద్ద కాకరకాయలు నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలా పై చెక్కు చెక్కేసుకోవాలి. పై చెక్కు చెక్కున్న తర్వాత మిడిల్లో కట్ చేసుకొని, మీకు గింజలు ఇష్టం ఉన్నట్లయితే గింజలు ఉంచండి. నేను ఇక్కడ గింజలు తీసేసుకుని ఇలా కట్ చేసుకున్నాను ముక్కలుగా. కడాయిలో ఒక two or three spoons oil వేసుకోండి. కొంచెం కూర ఎక్కువ ఉండేటట్లయితే త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, నేను ఇక్కడ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసేసుకొని ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్రై అవనిచ్చుకోవాలి. ఫస్ట్ కాకరకాయలే మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూడండి, అప్పుడు చేదు లేకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకోవాలి. మీరు ముందే ఆనియన్స్ వేసుకుంటే ఆనియన్స్ మాడిపోతాయి. ఫస్ట్ మనం కాకరకాయలు ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడు మాడకుంటుంటుంది. చూసారా, ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. అప్పుడు ఇలా ఆనియన్ వేసుకోవడం వల్ల ఈక్వల్గా ఫ్రై అవుతుంది కాకరకాయ ఉల్లిపాయ కూడా. ఇక్కడ నిలువుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను నేను. మీకు ఇంకా ఎక్కువ కర్రీ కావాలనుకుంటే రెండు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద ఉల్లిపాయ సరిపోతుంది కర్రీకి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకోండి. పచ్చిమిర్చి ఒక ఐదు పచ్చిమిర్చి నిలువుగా చీరుకొని వేసుకుంటున్నాను. కరివేపాకు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోండి, లేదంటే మాడిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ లైట్ సాఫ్ట్గా తయారవుతుంది. కాకరకాయ ఈ కాకరకాయ ఉల్లిపాయ ఈక్వల్గా ఫ్రై అవుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు మాత్రం మీరు ఫస్ట్ వేయొద్దు, మాడిపోతాయి. వీడియోలో నేను చెప్పినట్టు ట్రై చేయండి. చేదు లేకుండా kakarakayafry రైస్లో చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. చూసారు కదా, ఇక్కడ కాకరకాయ ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. కాకరకాయ ఉల్లిపాయ ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఈ మాత్రం ఫ్రై అయిపోయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ గరం మసాలా, ఒక టూ స్పూన్స్ కారం వేసుకోండి.
అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మసాలా మాడుకుంటుంటుంది. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. రైస్తో తినండి, చాలా బాగుంటుంది. రసం, పప్పుచారు ఇలా ట్రై చేయండి. ఈ కాకరకాయ ఫ్రైని చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, టూ త్రీ మినిట్స్ తర్వాత మసాలా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.